ఓం నమో భగవతే సదాశివాయ సకలతత్వ విదూరాయ సకలలోకైకకర్త్రే సకలలోకైకహర్తే సకలలోకైక సంహర్త్రే సకలలోకైక సాక్షిణే సకలలోకైక గురవే సకల నిగమ గుహ్యాయ సకలలోకైక వరప్రదాయ సకల దురితార్తి భంజనాయ సకల జగదభయంకరాయ శశాంకశేఖరాయ శాశ్వత నిజావాసాయ నిరాభాసాయ నిరాతంకాయ నిష్కలంకాయ నిష్ప్రపంచాయ నిర్ద్వంద్వాయ నిస్సంగాయ నిర్మమాయ నిర్మలాయ ధారామృణ మృత్యుంజయ త్రయంబక సదాశివ పరమశివ నమస్తే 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 నమః అని ఆ వీరభద్ర స్వరూపాన్ని కీర్తిస్తుంది శివకవచం. అయ్య బాబోయ్, ఏదో ప్రళయకాలం వచ్చేస్తున్నట్లుంది అనుకున్నారు. సభాప్రవేశం చేసి సభనంతటిని భగ్నం చేసేశాడు. పరమశివుణ్ణి నింద చేస్తుంటే సంతోషంతో గుడ్లు తిప్పినటువంటి భగుడి యొక్క గుడ్లు పీకేసి పక్కన పారేశాడు. పరమశివుణ్ణి నింద చేస్తుంటే గడ్డాలు దువ్వుకుంటూ సంతోషించిన భృగువు యొక్క గడ్డాలు మీసాలు పెరికేస్తే నెత్తురోడిపోతూ కింద పడిపోయాడు. పూష అని పేరు కలిగినటువంటి సూర్యుడి యొక్క పళ్ళు పీకేశాడు. అప్పటి నుంచి పాయసం నైవేద్యం. పూష అనేటటువంటి సూర్యస్వరూపానికి పళ్ళు పీకేశాడు. పీకేసి దక్ష ప్రజాపతి సవనం చేస్తుంటే అక్కడికి వచ్చి ఆయన్ని కింద పడేసి గుండెల మీద మోకాలు పెట్టి తొక్కి తన ఆయుధాలతో పొడిచినప్పటికీ మంత్రపూతమైన ఆయన శరీరము తన ఆయుధముల చేత ఎంతకీ ఆ సృక్కకపోతే అప్పుడు ఆ తలకాయని పట్టుకుని గిరగిర గిరగిర తిప్పి ఆ తలకాయని ఓడగొట్టి తీసుకెళ్లి యజ్ఞ హోమ వీధిలో పారేశాడు. పారేస్తే దక్ష ప్రజాపతి శరీరం విడిచిపెట్టేస్తే దక్షయజ్ఞంలో ఆ యజ్ఞమునకు అధిష్టానముగా ఉండేటటువంటి అగ్నిహోత్రము జింక రూపాన్ని పొంది పరిగెత్తి ఉత్తరం వైపుకు పారిపోయింది. ఇప్పటికీ దక్షారామము అని ఆ దక్షారామ క్షేత్రము అంత గొప్పది. యమధర్మరాజు గారి భార్య ధూమ్రలోచన అని ఆవిడ ప్రతిరోజు అక్కడ కళాబీ చల్లుతుంది. అంత గొప్ప క్షేత్రం దక్షారామంలో ఒకసారి దర్శనం చేస్తే చాలు ఐశ్వర్య ప్రాప్తి. అటువంటి దక్షవాటికలో దక్షయజ్ఞాన్నంతటినీ ధ్వంసం చేసి మళ్ళీ వెళ్ళి పరమశివుడితో చెప్పి ఆయన పరమశివుని యొక్క ఆజ్ఞ మేరకి ఆయన యొక్క అప్పజెప్పినటువంటి కార్యాన్ని నిర్వర్తిస్తూ అప్పటికీ ఇప్పటికీ భక్తులకు అండదండలుగా మహాకాళీ స్వరూపాన్ని స్వీకరించి భద్రకాళీ సమేత వీరభద్రేశ్వరుడై భక్తుల పాలిట కొంగు బంగారమై అలరారుతున్నాడు. పరమశివుడు మీతో మనవి చేశాను సదాశివోం అయిపోయింది. ఆయన కైలాస పర్వతంలో ఒక పెద్ద మర్రి చెట్టు కింద కుడికాలు కింద పెట్టి ఎడంకాలు కుడికాలు మీద వేసి వీరాసనం వేసుకుని మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతేవ సదృశిగణైరవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే.
తనలో తాను రమిస్తూ చిన్ముద్ర పట్టి పరమప్రశాంతంగా చుట్టూ సనకసనందనాది మహర్షులు పరివేష్టించి ఉంటే జ్ఞానముద్ర పట్టుకుని ఆ మర్రి చెట్టు కింద కూర్చుని స్వాత్మారాముడై పరమ ఆనందంతో ముదిత వదనంతో కూర్చుని ఉన్నాడు. ఇక్కడ యజ్ఞమంతా భగ్నమైపోయి దేవతలందరూ వీరభద్రుడి చేత శిక్షింపబడి పరుగు పరుగున చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా ఇంత ఉపద్రవం వచ్చింది, అక్కడ ఉండేటటువంటి దేవతలకు ఋషులకు అందరికీ ఇబ్బంది కలిగింది, భగుడికి కళ్ళు పీకేశారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ పరమశివుడి దగ్గరికి వెళ్ళి ఏ ముఖం పెట్టుకుని మనం ప్రార్థన చేస్తాం, రక్షించమని ఎలా అడుగుతామని అడిగారు. ఆయన జగత్తులను కన్న తండ్రి, ఆయనకు ఆ ఆవేశకావేశాలు ఉండవు. వెళ్ళి పరమశివుడి పాదముల మీద పడి ప్రార్థన చేయండి అన్నాడు. అందరూ బయలుదేరి ఆయన దగ్గరికి